అగోండి చూసారా, పువ్వులు పసుపు చంద్రకాంతం అనమాట. అసలు చూడండి ఎంత బాగున్నాయో చూసారా కలర్స్. అయ్యో ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉన్నాయండి. ఇవిగోండి, ఇవేమో ఇగో చూసారుగా, ఇవి కనకాంబరం కలర్ అనమాట. చక్కగా ఎంత చక్కగా పూస్తున్నాయో చూసారా, అసలు కలరు అదిరిపోతున్నాయండి. ఇవిగోండి చూడండి, పసుపు ఎంత అందంగా ఉంటుందో. అందులోనే మళ్ళీ ఇదిగో ఈ కలరు. అవిగోండి రకరకాలుగా భలే. అవిగోండి ఇదిగో చంద్రకాంతం అంటారు ఇవి. ఇదిగోండి చూసారా, చూడముచ్చటగా ఉన్నాయి పూలు మట్టికి చక్కగా. చూసారు కదండి, అవిగో చూసారుగా ఈ విధంగా చక్కగా ఉన్నాయి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.